నిరంతరం ప్రజల సమస్యలపై పనిచేసే బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణను రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలిపిద్దామని ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు లక్ష్మీ గణపతి, ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులు పిల్లి సుబ్రహ్మణ్యం పిలుపునిచ్చారు. రూరల్ నియోజకవర్గం శాటిలైట్ సిటీలో గల లక్ష్మీ గణపతి ఆటో యూనియన్కు చెందిన ఆటో కార్మికులు పెద్ద ఎత్తున ఆదివారం వైఎస్ఆర్సీపీలో చేరారు. స్థానిక శాటిలైట్ సిటీ కళ్యాణ మండపం వద్ద పిల్లి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి వేణుగోపాలకృష్ణ పాల్గొని పార్టీలో చేరిన ఆటో యూనియన్ నాయకులకు పార్టీ కండువాలు వేసి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పిల్లి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ యూనియన్ అధ్యక్షునిగా మీ సమస్యలపై ఎల్లవేళలా అండగా ఉండి పనిచేశానన్నారు. ఇకపై మీకు ఎటువంటి సమస్య వచ్చినా మంత్రి వేణు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. బడుగు బలహీన వర్గాలకు ప్రతినిధిగా మన ముందుకు వచ్చిన వేణును రూరల్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి సైనికులా పనిచేద్దామని పిలుపునిచ్చారు.
ఎలా చేస్తానో చేసి చూపించాను. ఇక్కడ ఎవరైతే గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నాడో 5 ఏళ్ళు కనపడలేదని చాలా మంది చెప్పారు. ఇవాళ పొద్దున్నే వచ్చి గుడ్ మార్నింగ్ వాకింగ్ చేసే స్థితికి తీసుకొచ్చాను. అంతేకాదు మీ దగ్గరకు వచ్చి తిరిగే స్థితికి తీసుకొచ్చాను. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి గొప్ప వరం అంటాను నేను. ఏమంటానంటే ఈవెన్ బెగ్గర్ని కూడా ఎవరైతే బెగ్ చేస్తున్నాడో అడుక్కుంటున్నారు అనుకోండి, ఆయన ఓటు ఉంటే ఆయన్ని కూడా అడుక్కునే పెద్ద పదవే ఈ రాజకీయం అని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను. అడుక్కునే వాడు కూడా అడుక్కోవాల్సిందే. అది తెలియక మాకేదో పెద్ద పవర్ ఉంది అది ఇది అనుకుంటే పవర్ ఏం కాదు, సేవ కోసం పవర్ కావాలి. జగన్ గారు అదే అడుగుతున్నాడు. అందుకే జగన్ గారికి 5 ఏళ్లే ఇచ్చారు అవకాశం. ఎక్కడ 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు పేదల గురించి ఒక్క పథకం పెట్టాడా? పేదల ఆరోగ్యశ్రీ ఎవరు పెట్టారు? రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. దాన్ని సకానికి తీసేసిన వాడు ఎవరో? చంద్రబాబు నాయుడు. ఇవాళ మళ్ళీ దాన్ని 1000ని 3000 చేసినటువంటి వారెవరో? జగన్మోహన్ రెడ్డి. ఇది తండ్రి ఆశయం కోసం వచ్చిన పార్టీ. ఆశతో మామను పొడి చేసి అత్యాశతో కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని ఇవాళ రోజు అబద్ధాలు చెప్పేటువంటి పార్టీగా ఈ చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఉందని మీరు అందరూ గమనించమని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మీరు ఆలోచించండి. వ్యక్తి సుబ్రహ్మణ్యం గారు అంటే ఓ మాదిరిగా లొంగిపోయేవాడు కాదు, కమాండ్ ఉన్నటువంటి వ్యక్తి. వచ్చిన రోజునే చెప్పాడు నాకు, ఇప్పుడు కూడా చెప్పాడు, బాబు మనం నెగ్గుతున్నాం నో డౌట్ అనేటువంటి మాట చెప్పిన తర్వాత సుబ్రహ్మణ్యం గారు నెగ్గుతారని చెప్పిందంటే ఆయన ఇంకా అదే పనిలో ఉన్నాడు అనమాట. నాకు అర్థమైంది, ఆ పనిలోనే ఫుల్గా ఉన్నాడు. అలాగే నా తమ్ముడు సిరిపాల, మా నిర్మలా కుమారి, మా సర్పంచ్ గారు, ఇంకా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఇంతకాలం పనిచేశారు. 3 దఫాలు విజయం చూడలేదు. ఇవాళ విజయానికి దగ్గరగా మనం ఉన్నాం. ఈ 30 రోజులు నిద్రపోకుండా వామప్ అయిపోయాం, ఆట ఆడాలి. ఆట అయిపోయింది కదండి రిలాక్స్ అయితే అవతలోడు ఆడతాడు. ఆడకుండా మన ఆట మనం ఆడితే ఫైనల్ డే ఇప్పుడు కూడా 4 రౌండ్లు ఉంటే 3 రౌండ్లు రిలాక్స్ అయిపోతే 4వ రౌండ్లు కొట్టలేడు. 4వ రౌండ్ వరకు కూడా కొట్టాలి, డిస్టెన్స్ రావాలి. ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో మున్నెన్నడూ రానంత మెజారిటీ రావడానికి ఆస్కారం ఉంది, ఆస్కారం ఉంది. ఆస్కారాన్ని మీరందరూ సద్వినియోగపరచుకోమని, ఎలా నేను పనిచేస్తాననేటువంటిది శాంపిల్గా మీ దగ్గరే చేశాను. రేపు అధికారంలోకి వస్తే ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఎప్పుడు డస్ట్ ఫ్రీ చేయాలా, మీ ఆటోల సమస్యలు ఉంటాయి, అది నాకు బాగా తెలిసి, నాకు 30 ఏళ్ళ అనుభవం ఉంది దీంట్లో. మీకు ఆటోకి వాహన మిత్రే కాకుండా, ఇన్సూరెన్స్ కాకుండా ఇవన్నీ కూడా చేసే అవసరం అయితే మీకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేయడానికి ప్రయత్నిస్తారని సందర్భంగా మనం చేస్తూ సెలవు.
సోదరులందరికీ, నా అన్నదమ్ములందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. Lakshmi Ganapathi auto union satellite city ఈరోజు మన అన్న చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయినందుకు మీ అందరికీ కూడా, జాయిన్ అవబోతున్న మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎల్లవేళలా కూడా ఎప్పుడూ కూడా మీకు అండదండగా నేను ఉంటూ వచ్చాను. ఏ సమస్య అయినా సరే నేను పరిష్కరిస్తూ వచ్చాను. మీకు ఏం కావాలన్నా నేను ఇస్తూ వచ్చాను. అలాగే ఈరోజు రేపు మన అన్న వేణుగోపాలకృష్ణ గారిని మనం గెలిపించుకున్నట్లయితే రేపు పొద్దున్న ఆయన మళ్ళీ మనందరికీ కూడా సేవ చేయడానికి నాకు మళ్ళీ మీ అందరికీ కూడా అండదండగా ఉంటారు. మీ అందరికీ కూడా ఏ యొక్క సమస్యలు వచ్చినా ఆయన తీరుస్తారు అనే నమ్మకంతో ఈరోజు మనం అందరూ కూడా ఆయన ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. మనం అందరూ కూడా ఆయనకి విజయానికి ఇతరాహారాలు మానేసి మనం ఏకగంటతో మనం ఈ యొక్క ఆయన యొక్క విజయానికి మనం అందరూ కూడా తోడ్పడి ఆయన యొక్క విజయాన్ని మనం కళ్ళారా చూడాలని, ఆయన్ని అత్యంత మెజార్టీతోటి, అత్యధిక మెజార్టీతోటి మనం గెలిపించాలని మీ అందరికీ, నా అన్నదమ్ములు అయినటువంటి మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మనోహృదయపూర్వకంగా మళ్ళీ ఒకసారి విన్నవించుకుంటూ, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనకి అత్యంత మెజార్టీగా మనం అందరూ కూడా వేణు అన్న గారికి ఏ విధంగా మనం ఓట్లు వేస్తున్నామో ఓటు ఎంపీ గారికి కూడా వేసి ఆయన్ని కూడా గెలిపించి ఆయన్ని పార్లమెంట్కి పంపించాలని సరే మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే గూడూరు రాధిక గారికి మాట్లాడు.
ఆటో యూనియన్ అంటే అక్కడ లక్ష్మి ఉంది, నిర్విఘ్నంగా గణపతి ఉన్నారు. అంటే శుభం కటాక్షం రెండు కలగొల్పుగా ఉన్న లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ మీరందరూ కూడా మాతో చేరినందుకు, మా కొండంత ధైర్యంగా మా వెన్నంటుండి నడిపిస్తున్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
పొద్దున్న లేస్తే శాటిలైట్ సిటీ నుంచి వస్తే కానీ మాకు తెల్లారదు. ఎక్కడ చూసినా కూడా ప్రతి ఇంట్లో, ప్రతి కొట్లో, ప్రతి చోట మీరందరూ కూడా మా వెన్నంటుండి రాజమండ్రి సిటీకి మీరు అనుబంధంగా ఉంటున్నారు. కానీ రాజమండ్రి సిటీలో మీరు ఒక ముఖ్యమైన భాగం అని మాత్రం మేము ఎప్పుడూ భావిస్తూ ఉంటాం. ఇక్కడి నుంచి మీరు ఇక్కడి నుంచి రాకపోతే రాజమండ్రి సిటీ యంత్రాంగం నడవదు. మీరందరూ కీలక పాత్రలుగా ఇక్కడ నుంచి వస్తున్నందుకు రాజమండ్రి సిటీ కూడా డెవలప్మెంట్కి చక్కగా మీరందరూ తోడ్పడేలాగా, మన జగనన్న సీఎం వచ్చేలాగా మీరందరూ కూడా మాకు తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఒక్క నిమిషం మన వేణుగారు చాలా చక్కటి వ్యక్తి, వ్యక్తిత్వం కలిగిన మనిషి, ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటారు. మీకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏది అడిగితే అది చేసి పెట్టే మనిషిని మీరు తెచ్చుకుంటున్నారు. అలాగే ఆయన్ని ఓటేసి ఆయన్ని నెగ్గించుకుంటే మీకు ఏది కావాలన్నా చేసి పెట్టే పిల్లి సుబ్రహ్మణ్య అన్నయ్య గారి లాగా వేణుగారు కూడా మీకు తోడైతే, రెండు ఒకటికి రెండు తోడైతే, జత అయితే ఇంకా తిరుగుండదు. మనకి ఇక్కడ మౌలిక సదుపాయాలన్నీ కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, మంచినీరు కానీ, ఈ మౌలిక సదుపాయాలన్నీ వీళ్ళు చక్కగా చూస్తారు. అలాగే వీళ్ళకి తోడుగా మూడో బీసీ త్రిమూర్తులు మనకి వేణుగారు, అలాగే పిల్లి సుబ్రహ్మణ్యం గారు, మూడో త్రిమూర్తులైన డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని కూడా మీరు సపోర్ట్ చేసి మీరు తెచ్చుకుంటే మీకు అన్నీ మంచి జరుగుతాయనేసి కోరుకుంటూ మీరు.